నిన్న మన దగ్గరికి ఒక బట్టల బ్యాగ్ వచ్చింది కుట్టడానికి అని చెప్పేసి, అది ఎలా వచ్చిందో చెప్తాను. ఒక ఆమె ఫోన్ చేసి, కొంచెం నేను మా ఆయన ఊరు వెళ్తున్నాము, కొంచెం బయట నిల్చోరా, నీకు బ్యాగ్ ఇచ్చేసి వెళ్తాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నా బ్యాగ్లో బట్టలు వేసి ఉంచాను, నీకు ఇవ్వడం కుదరట్లేదు అంది. ఇంకా సరే పాపం ఏదో పని మీద ఊరు వెళ్తున్నారు కదా, అర్జెంట్ అంటుంది కదా అని చెప్పేసి నిల్చున్నాను అనమాట. పదిహేను ఇరవై నిమిషాల దాకా వెయిట్ చేసిన, ఇంకా ఇచ్చేసి అయితే వెళ్ళిందనమాట. వెళ్ళిన తర్వాత నేను తర్వాత ఫోన్ చేస్తాను, ముందు బ్యాగ్ అయితే తీసుకోండి అంది. ఇంకా బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే చెమట కంపుతో నిండిపోయింది బ్యాగ్ మొత్తం. కొత్త బట్టలు, పాత బట్టలు. పాత బట్టలు అంటే ఉతకకుండా ఉంచిందనమాట ఆ బ్లౌజ్ అందులోనే, అందుకనే కొత్త బట్టలు కూడా చెమట కంపు పట్టేసింది. కొంచెం సేపు ఆరబెట్టిన, ఇంకా తర్వాత ఫోన్ చేసిన ఆమె ఆమెకి ఏం చెప్పలేదు ఇదంతా. అయితే కొంచెం సేపు ఆరబెట్టినా కూడా వాసన అయితే పోలేదు కదా. నేను కటింగ్ స్టిచ్చింగ్ అంత చేయాలంటే ఎంతో గంట గంటన్నర టైం అన్న పడుతుంది కదా, అదంతా మన ఒళ్ళోనే ఉంచుకొని ఆ వాసన అంతా భరించాలి. ప్లీజ్ దయచేసి ఇలా ఎవరికి ఇవ్వకండి టైలర్స్కి, మేము కూడా మనుషులమే కదబ్బా. ఈ వీడియో ఎవరికైనా పనిచేస్తుందని చెప్పేసి.